హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే బరబాటి కూర అనేది ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా కళాయి పెట్టుకొని అందులోని రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజ్ ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనికి మనము కడిగి పక్కన పెట్టుకున్న బరబాటీల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. బరబాటీలన్నీ కూడా ఒకసారి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇందులోనికి చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాసెస్ అంతా మీరు చేయండి. ఇలాగ అంతా ఒకసారి కలుపుకున్నాక ఇందులోనికి ఒక పెద్ద సైజు టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కోసుకొని టమాటా యాడ్ చేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలాగా టమాటా మగ్గే వరకు కలుపుకుంటే టమాటా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోని ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోనికి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కర్రీ అంతా నీట్గా కలుపుకొని దీని మీద మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు దీన్ని బాగా కుక్ అవ్వనివ్వాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయ్యాక నేను మూత తీసి చూస్తున్నాను. చూడండి, వీడియోలోని వాటర్ అనేది దగ్గరికి ఇంకిపోయింది కదండి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని బాగా దగ్గరికి అవ్వనివ్వండి. వాటర్ అంతా దగ్గరికి అయిపోయాక ఇప్పుడు మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సాల్ట్ సాలపోతే మీరు స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే ఈ కర్రీ మనం చేసుకోవచ్చు, ఎటువంటి మసాలా లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక బాక్స్లోకి టర్న్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈజీగా ఇంట్లోనే మీరు రెసిపీ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.